హాయ్ అండి, welcome to మన తెలుగింటి రుచులు.
హాయ్ అండి, welcome to మన తెలుగింటి రుచులు. ఇవాళ ఈ వీడియోలో నేను మీకు చూపించబోయే recipe గోధుమ రవ్వ కేసరి.
ఇవాల్టి ఈ వీడియోలో మనం చూడబోయే recipe గోధుమ రవ్వ కేసరి. అది కూడా బెల్లంతో చేసి చూపిస్తానండి.
అది కూడా బెల్లంతో చేసి చూపిస్తానండి.
మీరు ఇక్కడ చూస్తున్నారు కదండి ఎంత పొడిపొడిలాడుతూ వచ్చిందో.
చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. నేను చూపిస్తున్న ఈ కొలతలతో ఒక్కసారి మీరు ట్రై చేయండి.
చాలా ఈజీ అండి చేయటము. నేను చూపిస్తున్న ఈ కొలతలతోటి ఒకసారి మీరు ట్రై చేయండి.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఈ గోధుమ రవ్వ కేసరి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో, మీకు కూడా సేమ్ ఇదే విధంగా పర్ఫెక్ట్గా కుదురుతుంది.
ఈవెన్ మీరు ఫస్ట్ టైం చేస్తున్నా సరే చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి.
ట్రై చేయండి.
అలాగే చాలా క్విక్గా అయిపోతుంది.
మీరు ఫస్ట్ టైం చేస్తున్నా సరే ఏమాత్రం డౌట్ పడాల్సిన అవసరం లేదండి.
ఇక లేట్ చేయకుండా ఈ గోధుమ రవ్వ కేసరి తయారీ విధానం ఏంటో చూపిస్తాను.
చాలా బాగా కుదురుతుంది. అలాగే చాలా క్విక్గా కూడా చేసేసుకోవచ్చు.
అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు.
ఇక లేట్ చేయకుండా ఈ గోధుమ రవ్వ కేసరిని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను.
ఇక ప్రాసెస్కి వచ్చేద్దాం. దీనికోసం అయితే ఫస్ట్ స్టవ్ మీద అడుగు మందంగా ఉండే ఒక కడాయి స్టవ్ మీద పెట్టేసుకోండి.
దీనికోసం అయితే ఫస్ట్ స్టవ్ మీద అడుగు మందంగా ఉండే ఒక కడాయి స్టవ్ మీద పెట్టుకోండి.
అందులోకి ఒక 3-4 టీ స్పూన్ల వరకు అయితే నెయ్యి వేసుకోండి.
అందులోకి ఒక 3-4 టీ స్పూన్ల వరకు అయితే నెయ్యి వేసుకోండి.
నెయ్యి కొంచెం వేడైన తర్వాత ఇందులోకి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోండి.
నెయ్యి వేడైన తర్వాత ఇందులోకి మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి.
ఇక్కడ నేను జీడిపప్పు అలాగే బాదం పప్పులు వేసానండి.
ఇక్కడ నేను జీడిపప్పు అలాగే బాదం పలుకులు వేసానండి.
వీటితో పాటుగా ఎండు కొబ్బరి లేదంటే పచ్చి కొబ్బరి ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకొని వాటిని కూడా వేసుకోవచ్చు.
ఇవే వేసుకోవాలని లేదు, వీటితో పాటుగా పచ్చి కొబ్బరి లేదంటే ఎండు కొబ్బరి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వాటిని కూడా వేయించుకొని ఫ్రై చేసుకోవచ్చు.
చాలా బాగుంటాయి తినేటప్పుడు ఇవి పంటికి తగులుతూ. ఇవి మనకి కొంచెం సగం పైకి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొన్ని బ్లాక్ కిస్మిస్ వేసుకుంటున్నాను.
ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో కొన్ని ఈ విధంగా బ్లాక్ కిస్మిస్ కూడా వేసుకుంటున్నాను.
ఇలా కిస్మిస్లు లాస్ట్లో వేసుకోండి. ఇవి బాగా చక్కగా మనకి దోరగా ఫ్రై అయిన తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని కూడా తీసుకొని ఒక చిన్న గిన్నెలోకి వేసేసుకొని పక్కన పెట్టేసుకోండి.
ఈ కిస్మిస్లు కూడా ఇలాగా కొంచెం ఉబ్బినట్లుగా వస్తాయి కదా, కొంచెం ఫ్రై అయ్యి ఇలా వచ్చిన తర్వాత అయితే ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తాన్ని కూడా తీసేసుకొని ఒక బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టేసుకోండి.
ఇప్పుడు ఇదే నేతిలోకి మనము రవ్వను కూడా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఇదే నేతిలోకి ఒక కప్పు వరకు అయితే గోధుమ
మీకు కావాలంటే మరి కొంచెం నెయ్యి అయినా వేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఒక చిన్న గిన్నెతో తీసుకున్నానండి గోధుమ రవ్వ. మీరు గిన్నె కానీ ఏదైనా గ్లాస్ కానీ కప్పు కానీ ఏదో ఒకటి కొలత కింద పెట్టేసుకోండి. ఈ గోధుమ రవ్వను కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5-6 నిమిషాల పాటు దగ్గరుండి మాడిపోకుండా చక్కగా ఆ నేతిలో ఫ్రై చేసుకోండి. మనకి టేస్ట్ అంతా కూడా ఇలాగ ఫ్రై అయ్యే దాని మీద డిపెండ్ అయ్యి ఉంటుందండి. ఈ రవ్వ ఫ్రై అయ్యేలోపు పక్కన మరొక స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోండి. అందులోకి మీరు ఏ కప్పుతో తీసుకున్నారు గోధుమ రవ్వ సేమ్ అదే కప్పుతోటి 3.5 కప్పుల వరకు అయితే నీళ్లు వేసుకోండి. ఇలాగ 3.5 కప్స్ వాటర్ వేసేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం వాటర్ని ఈ విధంగా మరిగేంత వరకు అయితే స్టవ్ మీద పెట్టేసుకోండి. ఇలా కొంచెం మనకి తెరులుతూ ఉంటాయి కదండి, బబుల్స్ వస్తూ ఉంటాయి కదా, ఆ టైంలో మనం వేయించుకున్న ఈ రవ్వలోకైతే ఈ వాటర్ మొత్తాన్ని కూడా వేసుకోండి. వేసేటప్పుడు కొంచెం ఫ్లేమ్ని అయితే లో ఫ్లేమ్లో పెట్టుకోండి. అలాగే నీళ్లు వేసేటప్పుడు కొంచెం మనకి వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం బబుల్స్ వచ్చి పైకి చిందే ఛాన్స్ ఉంటుంది. సో జాగ్రత్తగా కొంచెం వేసుకోండి ఫస్ట్, తర్వాత మరి కొంచెం నీళ్లు వేసుకోండి. ఇలాగా వేడి చేసుకున్న నీళ్ళు మొత్తాన్ని కూడా వేసేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. మధ్య మధ్యలో మూత తీసి ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలండి. ఈ రవ్వ మనకి కొంచెం సాఫ్ట్గా ఉడికేంత వరకు చక్కగా ఉడికించుకోండి. ఇన్ కేస్ మీకు వాటర్ కనుక సరిపోలేదు అనుకుంటే మరొక అరకప్పు వరకు అయితే నీళ్లు పక్కన స్టవ్ మీద వేడి చేసుకొని వేడి వేడి నీళ్లు వేసేసుకోండి.
రవ్వ క్వాలిటీని బట్టి ఉంటుందండి, ఎగ్జాక్ట్గా ఇంతే పడతాయి అని ఉండదు. నాకైతే 3.5 కప్స్ తోటి చక్కగా ఉడికిపోయింది. ఇక్కడ చూస్తున్నారు కదండి, మనం వేసిన వాటర్ అంతా కూడా ఎగిరిపోయింది కదా. కొంచెం మనకి లైట్గా అడుగు కూడా పట్టేస్తూ ఉంటుంది. ఆ టైంలో మీరు ఏ కప్పుతో తీసుకున్నారో రవ్వ సేమ్ అదే కప్పుతోటి నేనైతే ఫుల్గా ఒక కప్పు తీసుకున్నానండి. మీరు కొంచెం sweet ఎక్కువ తినేవాళ్ళు అనుకోండి ఇంకొక పావు కప్పు లేదంటే అరకప్పు, అంటే మొత్తము 1.5 కప్పుల వరకు అయితే బెల్లం పడుతుందండి. sweet తినేవాళ్ళు అయితే మైల్డ్గా తింటే కనుక మీకు ఒక కప్పు ఫుల్గా వేసుకుంటే బెల్లం తరుగు సరిపోతుంది. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోండి. రవ్వ వేడికి బెల్లం అనేది చక్కగా కరుగుతూ ఉంటుందండి. ఇలాగ బెల్లం వేసిన తర్వాత కూడా ఒక 5-6 నిమిషాల పాటు మధ్య మధ్యలో ఇలాగ కలుపుకుంటూ ఉండండి, అడుగు పట్టకుండా. ఒక 5-6 నిమిషాల పాటు చక్కగా మనకి ఆ రవ్వలో ఉడికిపోతుందండి. లాస్ట్లో కొంచెం ఈ విధంగా ఇలాచీ పొడి వేసుకోండి, ఒక పావు టీ స్పూను యాలకుల పొడి. అలాగే మీ దగ్గర ఉంటే ఇలాగా పచ్చకర్పూరం అంటారు కదండి, మనకి గుడిలో పెట్టే prasadam లాగా ఉంటుంది, అంటే మంచి ఫ్లేవర్ వస్తుంది దానికి. ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. అలాగే చాలా కొంచెం సాల్ట్ వేసుకోండి. ఇది మనం చేస్తున్న sweet కదండి, మనకి వెగట అనేది లేకుండా ఉండడానికి కొంచెం లైట్గా సాల్ట్ వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. అలాగే ఒక 2-3 టీ స్పూన్ల వరకు అయితే నెయ్యి కూడా వేసుకోండి. నెయ్యి ఇంతే వేసుకోవాలని లేదండి, మీకు ఇష్టం ఎంత ఒక పావు కప్పు నెయ్యి వరకైనా వేసుకోవచ్చు. నేనైతే కొంచెం నెయ్యి తగ్గించే వేసుకుంటున్నాను. ఇలా నెయ్యి వేసేసుకుని ఒకసారి కలిపి లాస్ట్లో కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసేసుకోండి. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసేసి ఒకసారి బాగా కలిపేసి ఇక స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి కొంచెం మనకి చల్లారిన తర్వాత నేను మీకు ఇక్కడ చూపిస్తానండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో గోధుమ రవ్వ కేసరి అయితే. ఇలా కలిపేసేసుకుని పక్కన పెట్టేసేయండి. కొంచెం లైట్గా చల్లారుతుంది కదండి, ఒక 5-10 నిమిషాలకి అలాగా చల్లారిన తర్వాత చూడండి మీకు ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. మనకి రైస్ కనుక పొడి పొడి ఉడికి చక్కగా పొడి పొడిలాడుతూ ఉంటుంది కదండి, సేమ్ అదే విధంగా ఇలాగ చూడండి ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. ట్రై చేయండి ఈ కొలతలతోటి. ఇలా చాలా తక్కువ టైంలో మనం చక్కగా prasadam లాగా పెట్టేసుకోవచ్చండి వీటిని. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చింది. మీకు నచ్చితే కనుక ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరొక ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ వీడియోతో మరలా మీట్ అవుతాను ఫ్రెండ్స్. Thanks for watching.